హలో ఎవ్రీవన్, నా పేరు doctor Tejaswi Bocharla, consultant doctor in Fidicus Homeopathy. ఈరోజు మనం తెలుసుకునే టాపిక్ వచ్చేసి ఇప్పుడు మనం ఈ పోస్ట్ మెనోపాజల్ సిండ్రోమ్కి ఎలాంటి ట్రీట్మెంట్ ఆప్షన్స్ అవైలబుల్గా ఉన్నాయో తెలుసుకుందాం. ముఖ్యంగా కన్వెన్షనల్ ట్రీట్మెంట్ అంటాం. కన్వెన్షనల్ ట్రీట్మెంట్ అంటే అలోపతిక్ ట్రీట్మెంట్. మనకి ఏదైనా జబ్బు జరిగినా లేదంటే ఏదైనా పెయిన్గా ఉన్నా కూడా మనం వెళ్ళే లోకల్ డాక్టర్స్ దగ్గరికి, వాళ్ళు ఏం చేస్తారు, ఆ పెయిన్కి టాబ్లెట్స్ ఇస్తారు, పెయిన్ కిల్లర్స్ యూస్ చేస్తూ ఉంటారు. ఆ పెయిన్ తగ్గిందని కామన్గా అయిపోతూ ఉంటారు. బట్ కొంతమందిలో ఏం చేస్తారంటే హార్మోనల్ టాబ్లెట్స్ కూడా అడ్వైస్ చేస్తుంటారు. దీన్ని మనం హార్మోన్ రీప్లేస్మెంట్ థెరపీ అంటాం. హెచ్ఆర్టీ ట్రీట్మెంట్ అంటాం. ఇది చేయడం వల్ల ఏముంటుంది, ఈ పీరియడ్స్ అయిపోయిన తర్వాత మన బాడీలో ఈస్ట్రోజన్ హార్మోన్ తగ్గిపోతుంది కాబట్టి వాళ్ళు ఎక్స్టర్నల్ గా మన బాడీలోకి ఈస్ట్రోజన్ పంపిస్తారు. దీనివల్ల వాళ్ళకి ఇంకా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ జరుగుతుంది. ఇంకా ఇది హార్మోనల్ ట్రీట్మెంట్ అనేది ప్రతి ఒక్కరికి సెట్ అవ్వదు అనమాట. ఎందుకంటే కొంతమంది ఆడవాళ్ళు వాళ్ళకి రియాక్ట్ అవ్వలేకపోతుంటారు. ఇంకా ఇది ఎక్కువగా వాడడం వల్ల వాళ్ళకి హార్ట్ ప్రాబ్లమ్స్, ఇంకా బ్రెస్ట్ క్యాన్సర్, సర్వికల్ క్యాన్సర్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇంకా calcium and vitamin D supplements ఇస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ పీరియడ్స్ అయిపోయిన తర్వాత బోన్స్ పలచబడిపోతాయి కాబట్టి విటమిన్ డి, కాల్షియం ని అడ్వైస్ చేస్తూ ఉంటారు. ఇలా కొంతమందిలో ఇలా టాబ్లెట్స్ తీసుకున్నప్పటికీ కూడా వాళ్ళ బాడీ అనేది ఆ టాబ్లెట్స్ అబ్జర్వ్ చేసుకోలేకపోతుంది. ఇంకా లాంగ్ టర్మ్ గా ఈ టాబ్లెట్స్ యూజ్ చేయడం వల్ల కూడా వాళ్ళకి సైడ్ ఎఫెక్ట్స్ కామన్ గా కనిపిస్తాయి. నెక్స్ట్ వెజనల్ ఈస్ట్రోజన్ క్రీమ్స్ అంటాం. ఈ పీరియడ్స్ ఆగిపోయిన తర్వాత వెజన మొత్తం డ్రై అయిపోతుంది కాబట్టి వాళ్ళకి కొన్ని క్రీమ్స్ అడ్వైస్ చేస్తారు. ఈ క్రీమ్స్ కనుక వెజన దగ్గర పట్టించినప్పుడు వాళ్ళకి రిలాక్సింగ్ గా ఉంటుంది. అదే విధంగా మంట, దురద ఏదైనా ఉన్నా కూడా అది తగ్గుతుంది. ఇది కూడా కేవలం తాత్కాలిక రిలీఫ్ మాత్రమే ఇస్తుంది. మనం కనుక ఈ క్రీమ్స్ యూజ్ చేయడం స్టాప్ చేసినట్టయితే వెంటనే మళ్ళీ వెజన దగ్గర పగుళ్ళు ఏర్పడుతూ ఉంటాయి. Next anti depressant and anti anxiety medicines advice చేస్తారు. ఈ మెనోపాజ్ తర్వాత వాళ్ళకి చాలా చికాకుగా, డిప్రెషన్ గా అనిపిస్తుంటుంది కాబట్టి వాళ్ళు ఈ టాబ్లెట్స్ ని అడ్వైస్ చేస్తారు. బట్ ఇలా మనం anti depressants, anti anxiety medicines long term గా యూజ్ చేయడం వల్ల మన బాడీలో బరువు పెరగడం, హార్ట్ ప్రాబ్లమ్స్ రావడం, ఇంకా గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అనేవి కనిపిస్తాయి. ఈ అలోపతిక్ ట్రీట్మెంట్ అనేది కేవలం తాత్కాలిక రిలీఫ్ మాత్రమే ఇస్తుంది. ఇవన్నీ కేవలం తాత్కాలిక రిలీఫ్ మాత్రమే అందిస్తాయి. ఇలాంటి సమయంలో మనం చూసుకోవాల్సింది Permanent సొల్యూషన్. దానికి బెస్ట్ ఆప్షన్ వచ్చేసి హోమియోపతి. హోమియోపతి ఎలా యాక్ట్ చేస్తుందంటే మెయిన్ గా ఇండివిజువలైజ్డ్ ట్రీట్మెంట్. ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. వాళ్ళ లక్షణాలు ఏ విధంగా ఉన్నాయి, వాళ్ళ బాడీ ఏ విధంగా రియాక్ట్ అవుతుంది, వాళ్ళకి ఏదైనా ప్రాబ్లమ్స్ ఏదైనా ఉన్నాయి కూడా వాళ్ళ ఫిజికల్ స్టేట్ ని, వాళ్ళ కాన్స్టిట్యూషన్ మొత్తం అర్థం చేసుకుని మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా మనం హోమియోపతి మందులు యూజ్ చేయడం వల్ల శారీరక మార్పులైనా, మానసిక మార్పులైనా, అదే విధంగా హార్మోనల్ ప్రాబ్లమ్స్ ఏదైనా ఉన్నా కూడా మనం క్లియర్ గా క్యూర్ చేసుకోవచ్చు. ఇంకా హోమియోపతి అనేది మనకి ఏదైతే సిమ్టమ్స్ ఉంటాయి, వేడిగాలికైనా, వెజన దగ్గర డ్రై అయిపోయినా కూడా, యూరిన్ పాస్ చేసిన మంటగా అనిపించిన, హార్ట్ ప్రాబ్లమ్స్ ఏదైనా ఉన్నా కూడా, బోన్ ప్రాబ్లమ్స్ ఉన్నా, జాయింట్ పెయిన్స్ ఉన్నా కూడా వీటన్నిటి నుండి కూడా మనం కంప్లీట్ గా రిలీఫ్ పొందగలం. ఇంకా హోమియోపతి మందులు అనేటివి సేఫ్, ఎఫెక్టివ్ అండ్ టైమ్. ఎందుకంటే ఇవి న్యాచురల్ మెడిసిన్స్, ఎలాంటి హార్మోన్ టాబ్లెట్స్ ఉండవు కాబట్టి ఇది ప్రతి ఒక్కరు యూజ్ చేయొచ్చు.
ఇంకా ఇది ఎఫెక్టివ్గా వర్క్ అవుతాయి. మనం కనుక కరెక్ట్ టైంలో కరెక్ట్ మెడిసిన్ యూస్ చేసినట్టయితే పీరియడ్స్ అయిపోయిన తర్వాత వచ్చే కాంప్లికేషన్స్ ఏదైతే ఉంటాయో వాటన్నిటి నుంచి మనం ఎర్లీగా కూడా జాగ్రత్త పడవచ్చు. ఇంకా హోమియోపతి మందులు మనం లాంగ్ టర్మ్ గా కూడా యూస్ చేయొచ్చు. ఇది ప్రతి ఒక్కరు చిన్నవారి నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ యూస్ చేయొచ్చు. కాబట్టి homeopathy is the best option for post menopausal syndrome. ఇప్పుడు మీరు పీరియడ్స్ అయిపోయిన తర్వాత ఎలాంటి సమస్యలు ఉంటాయో తెలుసుకున్నారు. మీరు కనుక ఈ సమస్యలతో బాధపడుతున్నట్టయితే Fidicus Homeopathy is the best option. ఎందుకంటే ఫిడికస్ హోమియోపతి డాక్టర్స్ అనేవాళ్ళు passion, qualification, knowledge, experience, competence and compassion తో ఉంటారు. అదేవిధంగా ఫిడికస్ హోమియోపతి ట్రీట్మెంట్ ఆప్షన్లో బెస్ట్ క్వాలిటీ మెడిసిన్స్ యూస్ చేస్తుంది. బెస్ట్ కంపెనీస్ నుంచి మెడిసిన్స్ పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇంకా ఫిడికస్ హోమియోపతి ట్రీట్మెంట్ ఆప్షన్లో లేటెస్ట్ టెక్నాలజీని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని యూస్ చేస్తుంది. ఇలా యూజ్ చేయడం వల్ల మనం పేషెంట్కి బెటర్ రిజల్ట్స్ని అందించగలుగుతాం. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతి ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. Fidicus homeopathy 2 types of consultation provide చేస్తుంది. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఇన్ పర్సన్ కన్సల్టేషన్. ఆన్లైన్ కన్సల్టేషన్లో audio and video call options అవైలబుల్గా ఉంటాయి. ఈ ఆప్షన్స్ మీరు యూజ్ చేసుకుని మీ రిపోర్ట్స్ని మాకు షేర్ చేయగలరు. ఇంక ఇతర రిపోర్ట్స్ ఏదైనా అవసరమైనా కూడా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్గా కలెక్ట్ చేసుకుని మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అనేవి మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు కనుక ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేటివి 3 to 4 business working డేస్లో రీచ్ అవ్వడం జరుగుతాయి. లేదు అదర్ దాన్ ఇండియా అయినట్టయితే మెడిసిన్స్ అనేటివి 3 to 8 business working డేస్లో రీచ్ అవ్వడం జరుగుతుంది. మీరు ఫిడికస్ హోమియోపతి ఇన్ పర్సన్గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ పొందగలరు. ఫిడికస్ హోమియోపతి ఎలా కన్సల్ట్ అవ్వాలి? ఇది మా WhatsApp number 7997101303. ఈ నెంబర్ని యూజ్ చేసి మీరు కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ పొందగలరు. ఇంకా మీకు ఫిడికస్ గురించి ఏదైనా డౌట్స్ ఏదైనా ఉన్నట్టయితే ఇది మా Website www.fidicus.com. ఈ వెబ్సైట్ని విజిట్ చేయగలరు. అదేవిధంగా ఈ వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ పొందగలరు. ఎందుకు ఫిడికస్ సెలెక్ట్ చేసుకోవాలి? చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, చాలా హోమియోపతిక్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు మనం ఫిడికస్ హోమియోపతి సెలెక్ట్ చేసుకోవాలంటే Fidicus homeopathy stands for highest chance of health. అదేవిధంగా ఫిడికస్ హోమియోపతి 3 మెయిన్ ప్రిన్సిపల్స్ని ఫాలో అవుతుంది. ఒకటి హైయెస్ట్ సక్సెస్ రేట్, రెండు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్, మూడు పర్సనల్ కేర్. ఈ పీరియడ్స్ అయిపోయిన తర్వాత వచ్చే సమస్యల్లో ఫిడికస్ హోమియోపతి సక్సెస్ రేట్ హైగా ఉంటుంది. అదేవిధంగా ఫిడికస్ హోమియోపతి ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ ప్రొవైడ్ చేస్తుంది. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే వాళ్ళ కండిషన్ గురించి మొత్తం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు పర్సనల్ కేర్ కూడా ప్రొవైడ్ చేస్తుంది. పర్సనల్ కేర్ అంటే ప్రతి ఒక్కరికి ప్రాపర్గా టైం, అదేవిధంగా ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా వాళ్ళ హెల్దీ లైఫ్ని మెయింటైన్ చేయడానికి అడ్వైస్ చేస్తుంది. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus homeopathy is the best option.
Fidicus Homeopathy.